జీటీవీ తెలుగు న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడమే మా ఛానల్ యొక్క ప్రత్యేకత ధన్యవాదములు వివరాలు ఎక్కే నెల్లూరు జిల్లా కావులిపట్నం పాతూరులోని శ్రీ చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో అత్యుత్తమ మార్కులు సాధించారని కళాశాల యాజమాన్యం అభినందన కార్యక్రమంలో విద్యార్థులను తల్లిదండ్రులను అభినందించారు శుక్రవారం జరిగిన ఈ యొక్క కార్యక్రమంలో కరస్పాండెంట్ వెంకయ్య ఇన్ఛార్జి కరస్పాండెంట్ మధుసూదన్ రావు ప్రిన్సిపాల్ లుకోదర్లు విద్యార్థుల యొక్క ప్రతిభను వెలికితీసి ఇంటర్మీడియట్ అధికారులు వెలువరిచిన ఫలితాల ఆధారంగా వారిని అభినందించారు ఈ సందర్భంగా అధ్యాపకులను విద్యార్థులను తల్లిదండ్రులను వారు అభినందించారు తమ కళాశాలపై ఉంచిన నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా మంచి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేసి వారిని అభినందించారు అవన్నీ చేయగలిగారు ఐ ఆమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు ఆల్ ద టీచర్స్ సో ఒక్కసారి వాళ్ళందరి కోసం మీరందరూ గట్టిగా నిలబడి అలా మనకి సపోర్ట్ చేసిన డైరెక్టర్స్ అండ్ మన మేనేజ్మెంట్ స్టాఫ్ ఉన్నారు కదా వాళ్ళందరూ కూడా ఒకవేళ బయటకు ఎక్స్ప్రెస్ చేయలేకపోయినా కానీ ఇన్నర్లీ ఐఆమ్ వెరీ థ్యాంక్ఫుల్ టు ఆల్ దోస్ సో సో చివరి వరకు నేను ఒక స్టూడెంట్గా నేను మీ అందరి చివరినో ఒక సజెషన్ మాత్రమే నాట్ ఎన్ ఆర్డర్ ప్లీజ్ మీరు చివరి వరకు మీకు చెప్పే టీచర్ది మీరు ఫాలో అవ్వాలి యూ హౌ టు ఫాలో ద వర్డ్స్ వాట్ ఎవర్ ద టీచర్ టెల్ టు యూ రైట్ మీరు మీ ఓన్ డెసిషన్స్ అనేవి సెకండరీ ఫస్ట్ యూ హవ్ టు ఫాలో ద వర్డ్స్ విచ్ ఆర్ గివెన్ ఆర్ ఇన్స్ట్రక్టెడ్ రైట్ టీచర్ వాటిని మీరు ఫుల్ఫిల్గా చేసిన దా చేసామా అనుకుంటేనే దెన్ యూ హ్యావ్ టు ఫాలో యువర్ ఓన్ థింగ్స్ అండ్ ఓన్ ప్రిపరేషన్ రైట్ అందరూ ఫస్ట్ అవి ఫాలో అవ్వండి ఇప్పుడు వన్ అవర్ వర్క్ ఇస్తే ఫస్ట్ ఆ వన్ అవర్ వర్క్ మేము ఫుల్ఫిల్ చేసామా లేదా అది చూసుకోండి ఆఫ్టర్ ద కంప్లీషన్ ఆఫ్ దట్ పర్టికులర్ థింగ్ యూ కెన్ ఐరో యువర్ సెల్ఫ్ మీ ఓన్ మీరు ఏమైనా చేసుకోవచ్చు కానీ టీచర్ చెప్పింది చివరి వరకు ఫాలో అవ్వాలి సో టిల్ ద ఎండ్ మీరందరూ టీచర్ చెప్పింది వింటూ Mm -hmm. So, thank you all. Thank you. Parents, students, and I would like to say thanks for giving me this opportunity. We have done an extraordinary hard work and entire year for the reason that we have got the best results here. Here, the main reason is that we should show a lot of concentration for the students. Swami Vivekananda said that about concentration take up one idea think of that idea dream of that idea every part of your body even now your blood your muscles be full of that idea that is concentration and we are giving the best concentration for the students for the reason that we should get the best results always and one more thing concentration is very important 80 years old man he cannot see properly and he has a lot of interest to teach for students nervous weakness is there for him and he called students and he called students and he is giving order bring one thread and students are bringing th thread and students are making knot to the eyelid of the hair so hair and eyelid and whole man is giving order i cannot say properly because a lot of weakness is there for me but I have a lot of interest to teach for the students so do one thing bring one thread and tie the thread to the eyelid of the hair because whenever saw is reading and eyelid is falling down that's why and whenever the thread is going to tie to the eyelid of the hair and whenever the eyelid is going to raise and, and teacher is reading that old man is reading after that he is getting a lot of knowledge with that knowledge and teacher is giving a lot of, lot of teacher is giving a lot of, lot of knowledge to the students. In that way, through the teacher, a student is, is getting a lot of knowledge. One more thing, and education is very important because in a five star hotel, a worker is getting only 10,000 rupees because he passed only 10th class. A clerk, he passed a degree and is getting 20,000 rupees at same time manager and he passed the mba and he got 40000 rupees and ceo he did complete mtech and mba and is getting 2 lakhs rupees per month here through education only a person is going to develop and you have done a lot of hard work through education definitely you will get bright future through our education and our college is giving the best education and we are giving the best way for your bright future thank you for giving me this opportunity అదుసన రాసారు ఎస్కే అఫ్తాబ్ అహ్మద్ గారి గొక్యను సూట్న అందిస్తారు ఇబ్బడగా రావతోంది నుండి మా బ్యానర్ మీద లాటీరు పబ్లిటిక్ బా టౌన్ హాటషన్ బా ఉంది ఇప్పుడు ఆ ప్లేస్ లోకి అఫ్తాబ్ అమ్మా బాబు తొందరగా కి సాహసారో మా కాలేజ్ దగ్గర ఈ తప కొత్త నెంబర్ ఉంటాడు కళాశాల కరస్పాండెంట్ సారు వెంకై సారు బాహమనం చేస్తారు జస్వంత్ జస్ సార్ ఇది ఎంపిసి విభాగం ఈ పూర్ణ సన్నీ సాయి ఈ బాబుకి నైన్ ఎయిటీ వన్ ఈ బాబుని కొండయ్య సార్ గారు సత్కరిస్తారు పూర్ణ సన్నీ సాయి వాళ్ళ పేరెంట్స్ వచ్చింటే కూడా రావాలి జూనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగం ఎం శివకృష్ణ ఫోర్ సిక్స్టీ టూ టౌన్ టాపర్గా నిల్చున్నారు ఈ బాబుకు కళాశాల డైరెక్టర్ సత్యప్రసాద్ సారు చిరు సత్కారాన్ని అందిస్తారు విభాగం ఎండి అర్షియా ఎనిమిది వందల అరవై ఏడు మార్కులు ఈ పాప వాళ్ళ ఫాదర్ వచ్చున్నారు డయాస్ దగ్గర రావాలి పివిఎస్ ప్రసాద్ సారు చిరు సత్కారాన్ని అందిస్తారు ఉన్నారు ఈ పాప వాళ్ళ మదర్ వచ్చి ఉన్నారు వీరికి మల్లికార్జున సారు చిరు సత్కారాలు అందిస్తారు బైబీసీ విభాగం జి అస్మిత నైన్ థర్టీ త్రీ ఈ పాపకు రెడ్డి సారు చిరు సత్కారాణిస్తారు అస్మిత వైపీసీ విభాగం నాగసాయి మల్లిక కే నాగసాయి మల్లిక తొమ్మిది వందల యాభై మూడు మార్కులు పేరెంట్స్ కూడా వచ్చినారు సిస్టర్ వచ్చినారు కన్నా డైరెన్స్ దగ్గర పర్లేదు రండి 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 జూనియర్ ఎంటర్ పి భాగ్యలత ఎంపీసీ విభాగం నాలుగు వందల అరవై ఈ పాప నాన్నగారు కూడా వచ్చున్నారు వీరికి రుక్మిణి మేడం గారు చిరు సత్కారాన్ని అందిస్తారు సిఇసి విభాగం ఓ నాగేశ్వరి ఈ పాప వాళ్ళ మదర్ వచ్చినారు ఎంఐకి ఎనిమిది వందల అరవై రెండు ఈ బాబుకు ఎండి రఫీ సారు చిరు సత్కారాన్ని అందిస్తారు వైపీసీ విభాగం జూనియర్ ఇంటర్ జి బాలాజీ ఫోర్ థర్టీ వన్ ఈ బాబుకు చిరు సత్కారాన్ని అందిస్తారు జూనియర్ ఇంటర్ బైపీసీ విభాగం ఎం అమృతవర్షిణి ఫోర్ ట్వంటీ త్రీ ఈ పాపకు రమణారెడ్డి సారు సత్కారాన్ని అందిస్తారు విభాగం పి కృష్ణ సౌజన్య ఫోర్ ట్వంటీ త్రీ వీళ్ళు మదర్ కూడా వచ్చినారు వీరు వీరికి సురేష్ సారు ఎన్ నాగచందన జూనియర్ ఇంటర్ బైపీసీ ఫోర్ ట్వంటీ త్రీ వీళ్ళ మదరొచ్చుంటే వేదిక దగ్గర రావాలి వీరికి ఎంబీఎంకే సారు శర్మ సారు ద్వారా బహుమతిని అందించవలసిందిగా కోరుతున్నాం జీవి సాయి మోహిత్ కుమార్ నాలుగు వందల ఇరవై రెండు జూనియర్ ఇంటర్ బైపీసీ ఈ బాబుకు హాస్యే సారు ద్వారా బుకేను స్వీట్స్ ఎన్ పూజిత ఫోర్ ఫిఫ్టీ నైన్ సిఈసి జూనియర్ ఏంటారు ఈ పాపకు మోహన్ సార్ ద్వారా తర్వాత ఎన్ రజిత సిఇసి జూనియర్ ఏంటర్ ఫోర్ థర్టీ మార్క్స్ ఈ పాపకు కాంధారావు సార్ ద్వారా స్వీట్స్ బుక్ ఇవ్వాల్సింది గురుత సిక్స్టీ సిక్స్ ఈ పాపకు గురుకృష్ణ సారు బహుమతు అందజేస్తారు కళాశాల ఇరవై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకునింది నిర్మించబడి నాటి నుంచి నేటి వరకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ స్టేట్ సెకండ్ ర్యాంక్ స్టేట్ థర్డ్ ర్యాంక్ ఈరోజు స్టేట్ ఫోర్త్ ర్యాంకులు దాదాపు స్టేట్ ర్యాంకుల్లోనే ఈ కాలేజీ నడుస్తుంది గతంలో అయితే ఫస్ట్ స్టేట్ ఫస్ట్ నుంచి మొదటి పది ర్యాంకుల్లో మా విద్యార్థులు ఉండడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము అదేవిధంగా లెక్చరర్లు ఆ విధమైనటువంటి సాధన చేయబట్టే విద్యార్థుల దగ్గర అటువంటి గొప్పతనం ఉండబట్టి ఈ రెండు కలిసి రావడం వల్లనే మా ఈ ప్రగతికి ప్రధాన కారణం అని మేము భావిస్తున్నాం మేమంతా కూడా కార్పొరేట్ కాలేజీలకు మించి చదువు చెప్తూ కార్పొరేట్ కాలేజీలే కాదు స్కూళ్ళ కంటే తక్కువ ఫీజులు మేము వసూలు చేసుకుంటూ లెక్చరర్లకు దరదాపు నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ టీచింగ్ స్టాఫ్ కానీ నలభై మంది నిరుద్యోగులకి మేము అవకాశం కల్పించాం మేమంతా కూడా ఎంప్లాయీస్గా ఉండి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళం కాబట్టి మేము తక్కువ ఫీజులతో వసూలు చేసుకొని అత్యధిక ఫీజులు ఆశించకుండా నడవబడితే ఈ రోజు వరకు కూడా ఈ కాలేజీ నడుస్తుందని మేము భావిస్తున్నాము అదేవిధంగా మా మీద ఈ కావలి టౌన్లో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు మా మీద నమ్మకం ఉంచి మా కాలేజీలో చేర్చబెట్టి మాకు ఈ విధమైనటువంటి అంతే పక్కన నెల్లూరు విజయవాడ చేర్చకుండా మా కాలేజీలు చేర్చబట్టే ఈ యొక్క ప్రగతికి ప్రధానమైనటువంటి కారణం విద్యార్థుల తల్లిదండ్రులను భావిస్తున్నాము వారికి విద్యార్థులకు విద్యార్థుల తల్లిదండ్రులకు మేము ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం